సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలోని సిగాచి పరిశ్రమలో ఘోర ప్రమాదం జరిగి నేటికి 11 రోజులైనా సరే ఈరోజు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ పూర్తిగా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా ఇంకో మరో 8 మంది 44 మంది చనిపోయారు. మరో 16 మంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఇంకా 8 మంది ఇప్పటికీ వాళ్ళు ఏమైపోయారో అనేటటువంటిది కూడా ఆచూకీ లేనటువంటి పరిస్థితి ఉంది. అటువంటి 8 మందికి సహాయక కేంద్రంలో ఇప్పటివరకు వాళ్ళు ఉన్నారు. ఆ సహాయక కేంద్రాన్ని ఎత్తివేత కోసమే ఈరోజు అధికారులు అతిగా స్పందించి వాళ్లకు 15 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేశారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళని వెంటనే కోటి రూపాయలు ఇవ్వాలి అనేటటువంటిది సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే యాజమాన్యం మీద ఈరోజు ఇంతమందిని బలిగొన్నటువంటి యాజమాన్యం స్వేచ్ఛగా ఈరోజు బయట తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులు మాత్రం బలి పశువులు అయిపోయి ఈరోజు ప్రాణాలు మృత్యువాత పడ్డటువంటి పరిస్థితి ఉంది. అటువంటి యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.